బీసీ కులగణన, బీసీ సమస్యల పరిష్కారానికి డిసెంబర్ ఐదున ఢిల్లీలో మహాధర్నా చేస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఇందుకు సంబంధించిన పోస్టర్ను నేతలు కుందారం గణేష్ చారి, శ్రీనివాస్, విక్రమ్ గౌడ్, వెంకన్న నరేష్ తో కలిసి ఆవిష్కరించారు. శీతాకాల పార్లమెంట్ సమావేశాలను దృష్టిలో పెట్టుకుని మహాధర్నా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఐదున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా, ఆరున అక్కడి కాన్స్టిట్యూషనల్ క్లబ్ లో బీసీ సంఘాల నాయకులు మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
ఎస్టీ మహిళలకు సబ్కోట పెట్టి బీసీ మహిళలను విస్మరించారు కాబట్టి ఈ మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోట కల్పించాలనే ప్రధాన డిమాండ్లతోటి డిసెంబర్ ఐదో తేదీ నాడు జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున భారీ ధర్నాను చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆరో తేదీన ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ లో దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ లో ప్రాతినిధ్యం ఉన్నటువంటి ఇరవై ఆరు రాజకీయ పార్టీలతోటి అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఇలా ఏర్పాటు చేయాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఓబీసీలంతా పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా పెద్ద ఎత్తున దేశ రాజధానికి చేరుకొని ఈ రెండు రోజుల కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మేము పిలుపునిస్తున్నాం. ఈ రోజు నరేంద్ర మోదీ గారు గౌరవ ప్రధానమంత్రి, ఓబీసీ ప్రధానమంత్రి అయినప్పటికీ ఇవాళ.